Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను ఇక్కడ పాట పాడు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ ఇందాకల పాడాను కదా సార్ అని చెప్పి జాను అంటుంది. ఈ ప్లేస్లో పాడలేదు కదా జాను, మరొకసారి పాడు అని జయనందన్ అంటాడు. ఇక జాను పాట పాడుతూ ఉంటుంది. పాట పాడటం పూర్తవగానే జై సార్ నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి జాను అంటుంది. జాను ఇలా రా అని చెప్పి జయనందన్ గార్డెన్లోకి తీసుకెళ్తాడు. పాట పాడు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ మళ్ళీ అదే పాట అని జాను అడుగుతూ ఉంటుంది. మళ్ళీ అదే పాట కాదనట్లేదు, కానీ ఎప్పటికప్పుడు లొకేషన్ చేంజ్ అవుతుంది కదా జాను, ప్లీజ్ నా కోసం పాడు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాను పాట పాడుతూ ఉంటుంది. ఇక గార్డెన్లో చలి ఎక్కువగా ఉండటం వల్ల జాను వణికిపోతూ ఉంటుంది. జాను వణికిపోతున్నా కూడా జయనందన్ పట్టించుకోకుండా జాను పాడుతున్న పాటను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక జాను చలికి వణికిపోతూ పాట పాడుతూ అలా స్పృహ కోల్పోయి గార్డెన్లోనే కింద పడిపోతుంది. ఇక జయనందన్ కళ్ళు తెరిచి చూసేసరికి జాను ఎదురుగా కనిపించదు. జాను జాను అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటాడు. మెల్లగా అక్కడి నుంచి లేచి జాను ఎక్కడికి వెళ్ళింది అని ముందుకు వెళ్ళబోతూ ఉండగా అప్పుడు జయనందన్కి జాను కింద కనిపిస్తూ ఉంటుంది. జాను కళ్ళు తిరిగి పడిపోయావా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఇక జానుని ఎత్తుకుని బెడ్రూమ్లోకి వస్తాడు. జానుకి ఫీవర్ కూడా వచ్చేసినట్టుంది అని జయనందన్ మనసులో అనుకుని వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. జాను, నువ్వు ఆ విశ్వగడి కోసం పాట పాడటం వల్ల నేను బాగా డిస్టర్బ్ అయ్యాను. ఇక మీదట నువ్వు పాట పాడాలంటే భయపడిపోయేలా చేశాను, సారీ జాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను తలపై తడిగుడ్డ పెడుతూ ఉంటాడు. ఈలోగా డాక్టర్ వస్తారు. కాలింగ్ బెల్ కొట్టగానే జయనందన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. సార్ పేషెంట్ ఎక్కడా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. లోపలుంది, రండి సార్ అని చెప్పి జయనందన్ డాక్టర్ని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఇక లాస్ట్ టైం వచ్చినప్పుడు జయనందన్ జానుకి ఇంజెక్షన్ వేశాడని చెప్పి డాక్టర్ చేతిని విరిచేస్తాడు. దానివల్ల డాక్టర్ చెయ్యి విరిగిపోయి ఉంటుంది. జానుని డాక్టర్ చెక్ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. అప్పుడు జయనందన్, మీరు స్టెథోస్కోప్ చెవిలో పెట్టుకోండి, జాను టెస్ట్ ఎలా చేయాలో నేను చూపిస్తాను అని చెప్పి జయనందన్ టెస్ట్ చేస్తూ ఉంటాడు. మీరు ఓన్లీ సౌండ్స్ వినండి, జాను పరిస్థితి ఏంటో చెప్పండి అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక చెవిలో స్టెథోస్కోప్ పెట్టుకోవడం వల్ల ఫీవర్ బాగా ఎక్కువగా ఉంది, వెంటనే ఇంజెక్షన్ వేయాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇంజెక్షనా? ఆ ఇంజెక్షన్ ఏదో నాకెయ్యండి, జానుకి ఇంజెక్షన్ అంటే చాలా భయం డాక్టర్ అని చెప్పి జయనందన్ అంటాడు.
సార్, మీకు ఇంజెక్షన్ ఇస్తే ఆవిడకు ఫీవర్ ఎలా తగ్గుతుంది అని చెప్పి డాక్టర్ అంటాడు. మీరేం చేస్తారో నాకు తెలియదు డాక్టర్, జానుకి ఫీవర్ తగ్గాలి అంతే అని చెప్పి జయనందన్ అంటాడు. సరే సార్, మెడిసిన్ ఇస్తాను, 6 అవర్స్కి ఒకసారి మేల్కువగా ఉండి వేస్తూ ఉండండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. సరే డాక్టర్, నేను చూసుకుంటాను, మీరు మెడిసిన్ రాసివ్వండి అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను అప్పుడే స్పృహలోకి వస్తుంది. జై సార్ అని చెప్పి అంటూ ఉంటే, జాను నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక డాక్టర్ మెడిసిన్ రాసివ్వగానే, సరే డాక్టర్ నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి అని చెప్పి జయనందన్ అంటాడు. వామ్మో, వీడెక్కడ మూర్ఖుడో నాకైతే అర్థం కావట్లేదు, భార్యకు జ్వరం వస్తే వీడికి ఇంజెక్షన్ వేయాలంట అని చెప్పి డాక్టర్ మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా జాను, పాట పాడటం వల్ల నీకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిందో, నీకు జ్వరం వచ్చినా కూడా నేను పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాను, సారీ జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. Don't worry Janu, నీకు నేనున్నాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి జయనందన్ అంటాడు. జాను నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని చెప్పి జయనందన్ బయటికి వెళ్తాడు. జై సార్ నిజంగా నాపై ప్రేమ చూపిస్తున్నారా, లేకపోతే మూర్ఖుళ్లాగా పైశాచికంగా ప్రవర్తిస్తున్నారా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. జై సార్ ఒక్కొక్కసారి చాలా ప్రేమగా ఉంటారు, చాలా మంచిగా చూసుకుంటారు, ఇలాంటి భర్త దొరకటం నా అదృష్టం అనుకుంటాను. కానీ ఒక్కొక్కసారి ఎందుకు జై సార్ మూర్ఖుళ్లాగా బిహేవ్ చేస్తారు, జై సార్కి పిచ్చి ఉందా, మెంటల్ ఉందా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జై సార్ గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి, జై సార్ గతం గురించి తెలుసుకోవాలి, అసలు జై సార్ గతంలో ఏం చేసేవాళ్ళు, జై సార్ బంధువులేంటి, అన్ని విషయాలు తెలుసుకోవాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ మెడిసిన్ తీసుకొని వస్తాడు. జాను నువ్వు రెస్ట్ తీసుకోవట్లేదా, కూర్చొని ఉన్నావేంటి, ఈ మెడిసిన్ వేసుకొని పడుకో, 6 అవర్స్కి ఒకసారి నేను మేల్కుగా ఉండి నీకు టాబ్లెట్స్ వేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను జయనందన్ వైపు భయంగా చూస్తూ మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి పాలు తాగుతూ లక్ష్మి సేనయ్యలతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కూడా తులసి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వదిన చెప్పిన తర్వాత తులసి ఓకే అన్నది కాబట్టి తులసి నాకు దగ్గర అవుతుంది, తులసి నేను ఒక్కటవ్వచ్చు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక తులసి పాలు తాగి మత్తుగా ఊగుతూ ఉంటుంది. అమ్మా నాకేంటో మత్తుగా ఉంది, నేను రేపు కాల్ చేస్తాను అని చెప్పి తులసి ఫోన్ కట్ చేస్తుంది. పాల గ్లాసు ఇక్కడే ఉంది, కిచెన్లో పెట్టొస్తాను అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు నీలిమ మళ్ళీ పాలు కలుపుతూ ఉంటుంది. అక్క ఆ పాలెవరికి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరికి తులసి, సిద్ధుకి అని చెప్పి నీలిమ అంటుంది. ఇలా ఇవ్వక్క నేను తీసుకెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. నువ్వే తీసుకెళ్ళాలి తులసి అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి పాలు తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తుంది.
సిద్ధుకి పాల గ్లాస్ ఇస్తూ ఉంటుంది. ఎవరికి పాలు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరికి, మీకే అని చెప్పి తులసి అంటుంది. ఇదంతా కల నిజమా అన్నట్టుంది తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇది నిజమే అని చెప్పి తులసి అంటుంది. ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ముందు పాలు తాగండి అని చెప్పి తులసి అంటుంది. సిద్ధు పాలు తాగి తులసికి పాలిస్తూ ఉంటాడు. నేను తాగాను, అవన్నీ మీకే అని చెప్పి తులసి అంటుంది. లేదు తులసి, మన ఇద్దరం జీవితాన్ని ఎలా అయితే పంచుకోబోతున్నామో ఇప్పుడు పాలను కూడా అలానే పంచుకోబోతున్నాం అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే ఇప్పుడు ఈ పాలు నేను తాగాలా అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి పాలు తాగుతుంది. ఈ రోజు కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఇక మన ఇద్దరం ఒకటే తులసి, మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేవరు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవునా, మన ఇద్దరం ఒకటైపోయినట్టేనా, ఇక మన ఇద్దరం ఒకటేనా అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అవును తులసి, ఇన్ని రోజులు మన ఇద్దరి మధ్య చాలా దూరమే ఉంది. ఇప్పుడు ఆ దూరాన్ని పక్కకు నెట్టేసి మన ఇద్దరం ఒకటి కాబోతున్నాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక Tulasi thank you, thank you so much అని చెప్పి సిద్ధుని హగ్ చేసుకుంటుంది. తులసి, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావని అనుకోలేదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం ఒప్పుకున్నాను అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం తెలియనట్టు భలే అడుగుతున్నావు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. నాకేం తెలీదు అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, నా కౌగిళ్ళల్లోకి రా, ఇక నిన్ను నన్ను ఎవరు వేరు చేయలేవరు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకొని, అవును మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేవరు, మన ఇద్దరం ఒకటే అని చెప్పి అంటూ ఉంటుంది. I love you Tulasi, I love you. ఈ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎన్నో రోజులుగా ఎదురు చూశాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. I love you అండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. రా తులసి అని చెప్పి సిద్ధు తులసిని గట్టిగా ముద్దు పెట్టుకొని హగ్ చేసుకొని ఎత్తుకొని బెడ్ మీదకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే బసవరాజు సిద్ధు రూమ్ దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు, సిద్ధు డోర్ ఓపెన్ చేయరా అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఈలోగా నీలిమ వచ్చి, ఏంటి మావయ్య ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సిద్ధుతో పనుందమ్మా అని బసవరాజు అంటాడు. సిద్ధు ఎప్పుడో పడుకున్నాడు మావయ్య అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు డోర్ ఓపెన్ చేయకుండా అలానే డోర్ చాటును ఉండి చూస్తూ ఉంటాడు. పడుకున్నాడా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, సిద్ధు బాగా టైర్డ్ అయిపోయానని చెప్పి ఎప్పుడో పడుకున్నాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కనిష్క కనిష్క అంటూ కనిష్క రూమ్లోకి వెళ్తాడు. ఏంటి మావయ్య, సిద్ధుని రూమ్లో నుంచి బయటికి తీసుకొచ్చారా, తులసి సిద్ధుల తొలి రాత్రి ఆఫ్ చేశారా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నీలిమ చాటుగా ఉండి అంతా చూస్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, నువ్వు పొరపాటు పడ్డట్టున్నావు, సిద్ధు ఎప్పుడో పడుకున్నాడంటమ్మా, నీలిమ చెప్పింది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయ్యో మావయ్య, ఆ నీలిమ అక్కనే కావాలని సిద్ధుని తులసిని కలపాలని ప్రయత్నం చేస్తుంది. సిద్ధుతో నీలిమ అక్క మాట్లాడటం నేను చూశాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, ఒకసారి వెళ్ళి డోర్ కొట్టాను, సిద్ధు డోర్ ఓపెన్ చేయలేదు, నిద్రపోతున్నాడు అనుకున్నాను అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ మోయ, సిద్ధుని ఆ తులసిని ఒకటి కాకుండా చూడండి మోయ, నా లైఫ్ని కాపాడండి మోయ అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదమ్మా, ఒకసారి వెళ్ళి డోర్ కొట్టాను, మళ్ళీ వెళ్ళి డోర్ ఎలా కొట్టను అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఒసే కనిష్క, ఇదంతా నీ స్కెచ్చా? నువ్వు మామయ్యను సిద్ధు రూమ్ దగ్గరకు పంపించావా అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ అందరి కళ్ళు కప్పైనా సరే ఈరోజు సిద్ధు తులసిలా తొలి రాత్రి జరిపిస్తాను అని నీలిమ మనసులో అనుకుంటుంది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి పాలు కాచుతూ ఉంటుంది. పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలుపుతుంది. బసవరాజ్ దగ్గరకు పాలు తీసుకొని వచ్చి, మావయ్య మీరు పాలు తాగలేదు కదా, పాలు తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks అమ్మా నీలిమ అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు పాలు తీసుకొని తాగుతూ ఉంటాడు. తాగండి మావయ్య తాగండి, ఈ కనిష్క చెత్త ప్లాన్లన్నీ కూడా పాతాళంలో తొక్కి పడేసినట్టు చెయ్యాలి. ఈ పాలు తాగి మీరు నిద్రపోతే అక్కడ సిద్ధు తులసిలను ఆపే వాళ్ళే లేరు అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బసవరాజు పాలు తాగగానే మైకం వచ్చేస్తుంది. అమ్మ కనిష్క, నాకు నిద్ర వస్తుందమ్మా, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి బసవరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో మాయ, మీరు పడుకుంటే ఇప్పుడు సిద్ధు తులసిలను ఎలా వేరు చేస్తారు అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైతే అదే జరుగుతుంది, నేనే వెళ్ళి సిద్ధు రూమ్ డోర్ కొడతాను అని చెప్పి నీలిమ మనసులో అనుకొని వెళ్ళి సిద్ధు తులసిలో ఉన్న డోర్ కొడుతూ ఉంటుంది. ఏయ్ కనిష్క, నిద్రపోతుంటే అర్థం కావట్లేదా? భార్యాభర్తలు ఉన్నప్పుడు డోర్ కొట్టడం మంచిది కాదని నీకు తెలీదా? మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి పో అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, ఆ తులసికి దగ్గర అవ్వటం కోసం నన్నే బయటికి పొమ్మంటావా అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక కనిష్క చిర్రుబుర్రులాడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు ప్రేమగా తులసిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ తులసి సిద్ధు ఒక్కటైపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.